Hi friends, welcome to cine family 2. TV serial actor Mukesh Gowda. Mukesh Gowda ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedanthamanasu సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో నటిస్తూ తనదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి విజయాన్ని అందుకుంటున్నారు. రిషికి చాలామంది అభిమానులు ఉన్నారు. రిషి వసుధర జోడికి ఇష్టమైన ప్రజలు ఎంతో మంచి కామెంట్స్ పెడుతూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero Rishi Vasudhara and shooting location latest ఫొటోస్తో పాటుగా రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి చాలా చాలా హ్యాండ్సమ్గా స్టైలిష్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Your acting is super, Rishi sir" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi real life and shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.